హాయ్ అండి, I Manu Chowdary, Ayurveda and family coach. ఈరోజు gut health. గట్ అంటే ఏంటో కూడా చాలామందికి తెలియని వాళ్ళు ఉన్నారు. సో నేను చెప్తాను ఏంటి అంటే, గట్ అంటే స్టమక్. మన స్టమక్లో జరిగే సిస్టమ్ ఏదైతే ఉంటుందో, మనం తిన్నదంతా కూడా ఫస్ట్ స్టమక్లోకి వచ్చేస్తుంది. సో ఆ జరిగే డైజెషన్ సిస్టమ్ కానీ అదంతా కరెక్ట్గా ఉంటే అండ్ మన స్టమక్ కరెక్ట్గా ఉంటే గట్ కరెక్ట్గా ఉంది అని అంటారు. సో అయితే గట్కి బ్రెయిన్కి కనెక్షన్ ఉందా అని అని చెప్పి కొంతమంది అడుగున్నారు. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఉండిందండి. ఏంటి అని అంటే, మనకి గట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా, లైక్ స్టమక్ పెయిన్ వచ్చినా, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా, కొంచెం మనకి డైజెషన్ అది కరెక్ట్గా లేకపోయినా, ఇలాంటివి మంత్లీ పీరియడ్స్ అప్పుడు కొంతమందికి అన్ఈజీగా ఉంటుంది స్టమక్ అంతా కూడా. సో అలాంటప్పుడు మనకి ఈ గట్లో చూపించే ఈ సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో అప్పుడు మన బ్రెయిన్ థింక్ చేస్తుంది, ఏంటి నా స్టమక్ ఏంది ఇలా ఉంది, నాకేమైంది health, సంథింగ్ ఏదో జరుగుతుంది అని చెప్పి లోపల గట్లో జరిగే ప్రాబ్లానికి మన బ్రెయిన్ అనేది యాక్టివేట్ అవుతుంది. సో అలాంటప్పుడు ఈ రెండిటికి చాలా మంచి కనెక్షన్ ఉంది. అందుకని ఎప్పుడు మన గట్ కరెక్ట్గా ఉంటే మన బ్రెయిన్ కూడా ఎప్పుడు ఫ్రీగా కూల్గా ఉంటుంది. అండ్ దీని గురించి మర్చిపోయి కొంచెం కొత్త కొత్త ఆలోచనస్ అనేవి ఆలోచనలు అనేవి వస్తాయి. సో అయితే గట్ ప్రాబ్లమ్స్ మనకి కరెక్ట్గా ఉండాలి, మన బ్రెయిన్ కరెక్ట్గా వర్క్ చేయాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకోవాల్సింది గట్ ఇష్యూస్ అసలు ఎందుకు వస్తాయి అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. సో ఎందుకు అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ డైలీ మనం వీక్లో తీసుకుంటే ఒక త్రీ ఫోర్ లేదా ఫైవ్ ఐటమ్సే తీసుకుంటాము, లైక్ కర్రీ కుకింగ్కి వెజిటేబుల్స్ని. అండ్ టిఫిన్ కూడా ఇడ్లీ, దోశ, పూరి ఈ మూడే తింటారు. కానీ అలా కాకుండా ఎనదర్ టిఫిన్ వెజిటేబుల్ బిర్యానీ కానీ ఏదన్నా లైక్ ఏదైనా అది కాకుండా డైలీ మనం తీసుకునేది కాకుండా కొత్త టిఫిన్ ఏదైనా మనం తీసుకున్నాం అనుకోండి, సో అప్పుడు మన గట్ అనేది యాక్సెప్ట్ చేయదు, మనకి మోషన్స్ అవ్వడం, స్టమక్ పెయిన్ రావడం జరుగుతుంది. అండ్ అలా ఇదొకటి. ఇంకొకటి వచ్చేసి మన వెజిటేబుల్స్ టైప్ ఆఫ్ వెజిటేబుల్స్ ఉన్నాయి, బట్ కానీ నచ్చిన కర్రీనే రెగ్యులర్గా తీసుకుంటాము. అండ్ అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా మనం ఎప్పుడూ తినేది కాకుండా కొత్త వెజిటేబుల్ని కొత్త కర్రీని మనం తీసుకున్నాం అనుకోండి, మన గట్టు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. సో అటువంటి టైంలో మనకి స్టమక్ పెయిన్ రావడం, మోషన్స్ అవ్వడం అండ్ టైప్ ఆఫ్ సిమ్టమ్స్ అనేవి మనకి బాడీలో కనిపిస్తాయి. సో అలాంటప్పుడు ఏదో అయింది నా స్టమక్ అని చెప్పి మన బ్రెయిన్ ఎక్కువగా థింక్ చేస్తూ ఉంటుంది. అంటే మన గట్టు కూడా మనం కొత్తదాన్ని మనం లోపలికి వేస్తే అది యాక్సెప్ట్ చేయలేదు. సో అందుకని అన్ని ఫ్రూట్స్, అన్ని వెజిటేబుల్స్, అన్ని రకాల టిఫిన్లు మనం టేస్ట్ చేయాలి ప్రతి వీక్లో కూడా. అలా కాకుండా ఎప్పుడో ఒకసారి తీసుకుంటే మన గట్టు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. సో అందుకని చెప్పి ఇలా గట్ ఇష్యూస్ ఈ విధంగా కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉంది. అందుకని ప్రతిరోజు లైక్ మీరు మల్టీ వెజిటేబుల్ కర్రీ తినండి, weekly one once or twice అన్ని టిఫిన్స్ టేస్ట్ చేయండి. సో ఈ విధంగా ఉంటే గట్ ఇష్యూస్ అనేవి మనకి రావు. ఏదన్నా కొత్త ఐటెం తీసుకున్నా కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. అండ్ మన బాడీకి అన్ని విటమిన్, ప్రోటీన్స్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి. అప్పుడు స్కిన్ కూడా గ్లో ఉంటుంది అండ్ ఎనర్జీగా కూడా ఉంటారు. అయితే గట్ ప్రాబ్లమ్స్లో లైక్ కొంతమందికి డైజెషన్ ఉంటుంది.
డైజెషన్ తగ్గాలి అన్నా అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి అని అంటే ఎర్లీ మార్నింగ్ లైక్ ఒక హాఫ్ లీటర్ వాటర్లో ఒక పది పోచలు అంటే లైక్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాము వేసేసి, అందులో ఒక చిటికెడు సైంధవ లవణం వేసేసి, రెండు మింట్ లీవ్స్ వేసేసి చక్కగా మరిగించేసేసుకొని తరువాత ఒక చిన్న లెమన్ స్లైస్ కనుక ఆ హాఫ్ లీటర్ వాటర్లో పిండేసుకొని ఎర్లీ మార్నింగ్ ఖచ్చితంగా ఒక త్రీ ఫోర్ డేస్ డైలీ కనుక ఈ కషాయాన్ని కనుక తాగారంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం కరెక్ట్గా ఉంటుంది, మనకి ఈ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది. అండ్ మనకి గట్ ఇష్యూస్ ఏమున్నా కూడా సో అవన్నీ కూడా కంట్రోల్ అయ్యి హెల్తీగా ఉంటారు.